Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు కూడా నన్ను ఆపుతారా డాడీ? ఆ కమిషనర్, అంతకు మించి వాళ్ళ కమిషనర్ కొడుకు ఇద్దరూ కలిసి మన ఫ్యామిలీని నాశనం చేయాలి అనుకుంటున్నారు. ఈ రోజుతో వాడి అంతు చూస్తాను. ఖచ్చితంగా భార్గవి ఎక్కడ ఉందో వాడికి తెలిసే ఉంటుంది. నేను భార్గవిని వాళ్ళ దగ్గర నుంచి విడిపించి తీసుకుని వస్తాను అని బయలుదేరుతుంటే, నేను కూడా వస్తాను బావా అంటూ సాత్విక్ అంటాడు. వద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఒక్కడనే వెళ్ళి వాడితో తేల్చుకుని వస్తాను అని అంటాడు భార్గవ్. కానీ సాత్విక్ మాత్రం భార్గవ్ ఒక్కడిని ఒంటరిగా వదిలిపెట్టకుండా తోడుగా వెళ్ళిపోతాడు. భార్గవ్ డైరెక్ట్గా కమిషనర్ ఇంటికి వెళ్ళి కమిషనర్ కమిషనర్ అంటూ పిలుస్తూ ఆ ఇంట్లో ఉన్న సామానంతా కూడా పగలగొడుతూ చెల్లాచెదరు చేస్తూ తన కోపాన్ని ఆవేశాన్ని ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఆ వస్తువుల మీద చూపిస్తూ ఉన్నాడు. వంటగదిలో ఉన్న కమిషనర్ భార్య, పైన రూమ్లో ఉన్న కమిషనర్ అతని కొడుకు ఇద్దరూ కూడా భార్గవ్ పిలుపు అరుపు విని బయటకు వస్తారు. భార్గవ్ చేస్తున్న విధ్వంసం చూసి మరలా ఏం గుర్తుకు వచ్చిందో ఈ భార్గవ్కి, ఎందుకు వచ్చాడో అని భయపడతాడు కమిషనర్. కమిషనర్ కొడుకు మాత్రం భార్గవ్ని చూసి ఏమాత్రం భయపడకుండా, ఏంట్రా మళ్ళీ వచ్చావు, మా ఇంట్లో వస్తువులు పగడగొడుతున్నావు, ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు కనిపించకుండా పోయారు అంటూ ఆవేశంగా పైనుంచి కిందకు వస్తాడు. కమిషనర్ మాత్రం ఆలోచనలతో ఒక్కొక్క అడుగు కిందకు వేసుకుంటూ నిదానంగా పైనుంచి కిందకు దిగుతూ వస్తాడు. భార్గవ్ చేస్తున్న బీభత్సాన్ని సాత్విక్ చూస్తూ ఉంటాడు. కానీ ఆపాలి అని కూడా అనుకోడు. ఎందుకంటే తను కూడా అదే కోపంలో ఉన్నాడు. తన భార్య అలానే పవన్ ఇద్దరినీ కిడ్నాప్ చేయటానికి కారణం కమిషనర్ అని అతనికి అర్థమైపోయింది. ఇప్పుడు తన చెల్లి కిడ్నాప్ అవ్వటానికి కూడా కారణం కమిషనరే అని తెలియటంతో అతనికి కూడా కమిషనర్ మీద చాలా కోపం వస్తుంది. భార్గవ్ ఆ కోపాన్ని పైకి చూపిస్తున్నాడు. కానీ సాత్విక్ చూపించలేక సైలెంట్గా చూస్తున్నాడు. చూపించలేక అనే కంటే అతను కూడా కోపాన్ని చూపిస్తే ఇక ఇల్లు ఏమైపోతుందో అనుకున్నాడేమో. అంతే ఆవేశంగా కమిషనర్ కొడుకు భార్గవ్కి ఎందుకు ఎదురుగా రావటం, అతడి చెంప మీద ఒక్కటి పీకటం, అతడు ఒక్కసారిగా నేలకు అతుక్కుపోవటం అంతా కూడా క్షణాల్లోనే జరిగిపోతుంది. కమిషనర్ కంగారుగా పరిగెత్తుతున్నట్లుగానే మెట్ల మీద నుంచి కిందకు వచ్చి, ఏం చేస్తున్నావు భార్గవ్, నా కొడుకుని ఎందుకు ఇలా కొడుతున్నావు అని ఆవేశంగా అడిగితే, ఎందుకు కొడుతున్నానా, ఇప్పుడు నిన్ను కూడా కొడతాన్రా అంటూ కమిషనర్ మీద చెయ్యి చేసుకుంటాడు. ఆ దెబ్బని తట్టుకోలేక కమిషనర్ అల్లాడిపోతుంటాడు. నీ కొడుకు డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే నువ్వు ఆపడమే లేదు, ఇంకా నీకు నా భార్గవి కిడ్నాప్ చేసిన వాళ్ళకి ఏంటి సంబంధం, అసలు నా భార్గవి కిడ్నాప్ అవ్వటంలో నీ పాత్ర ఎంతుంది, ఇంతకుముందు నిన్ను వదిలిపెట్టాను అని ఇప్పుడు నిన్ను వదిలిపెడతాను అని మాత్రం నువ్వు అనుకుంటున్నావేమో, అటువంటి ఛాన్స్ కూడా నీకు ఇవ్వను అని సీరియస్గా అడుగుతాడు.
ఏం మాట్లాడుతున్నావు? భార్గవి కిడ్నాప్ అవ్వటం ఏంటి? దానిలో నా హస్తం ఉండటం ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ తెలియదు అని అంటూ కమిషనర్ ఉన్నా కూడా భార్గవ్ కమిషనర్ని వదిలిపెట్టకుండా, చూడు ఈ ఫోన్ నా భార్గవిని కిడ్నాప్ చేసిన వాడిది, అందులో నీ ఫోన్ నెంబర్, నీ కొడుకు ఫోన్ నెంబర్ ఇద్దరివి కూడా ఉన్నాయి. అలానే వాడు నా భార్గవిని కిడ్నాప్ చేయటానికి మా ఇంటి నుంచి తీసుకుని వెళ్ళటానికి మీ కారుని వాడుకున్నాడు. అంటే మీకు ఏమీ సంబంధం లేకుండానే మీ వస్తువులతో మీ ఫోన్ నెంబర్తో వాడికి పని ఉంది అంటారా అని సీరియస్గా అడుగుతూ మరొకసారి కమిషనర్ని కొట్టి కింద ఉన్న కమిషనర్ కొడుకుని పైకి లేపి అతని చెంపలు అటు ఇటు వాయిస్తూనే ఉన్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావటం లేదు భార్గవ్, నిజంగా నువ్వు చెప్తుంది ఏది మాకు తెలియదు అని కమిషనర్ మొత్తుకుంటూ ఉన్నాడు. కానీ భార్గవ్ మాత్రం వినటం లేదు. నా చెల్లిని కిడ్నాప్ చేసినప్పుడు కూడా నీ మీద అనుమానం వచ్చి నేను ఇక్కడికి వచ్చాను. అప్పుడు కూడా నువ్వు ఇదే సమాధానం చెప్పావు. నేను నిన్ను నమ్మి వెళ్ళిపోయాను. కానీ నా చెల్లిని కిడ్నాప్ చేసిన వాడు, అలానే ఇప్పుడు నా భార్గవిని కిడ్నాప్ చేసిన వాడు ఒక్కడే. వాడికి నీకు ఉన్న సంబంధం ఏంటి చెప్తావా లేదా అంటూ కమిషనర్ని చంపేయటానికి పీక పట్టుకుంటాడు. ఆ పట్టుకి కమిషనర్ విలవిలలాడిపోతూ ఉంటాడు. ప్రాణం ఎక్కడ పోతుంది ఏమో అనే భయంతో నాకేమీ తెలియదు, నన్ను వదిలేయ్ అని ఎంత వేడుకున్నా కూడా భార్గవ్ అస్సలు వదిలిపెట్టడు. అతడు చనిపోతాడు అన్న ఆఖరి క్షణంలో వదిలిపెడతాడు. ఆ బీభత్సాన్ని కమిషనర్ భార్య చూసి తట్టుకోలేకపోతుంది. కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తుంటుంది భయంతో. భార్గవ్ దగ్గరకు వచ్చే సాహసం కూడా చెయ్యలేకపోతుంటుంది. కమిషనర్కి గొంతు తడారిపోయి గట్టి గట్టిగా దగ్గుతూ ఊపిరి తీసుకోవటానికి కూడా చాలా కష్టపడిపోతూ ఉంటాడు. ఏంట్రా మా నాన్నని చంపేస్తావా అంటూ కమిషనర్ కొడుకు భార్గవ్ మీదకు వస్తే, నిన్ను నేనెందుకు వదిలిపెడతానురా, అస్సలు వదిలిపెట్టను, రారా చూసుకుందాం అంటూ అతనిని కొడుతూ ఆ ఇంటిని మొత్తం బీభత్సం సృష్టించేశాడు ఆ ఇంటిలో. చెప్పు, నీ కారు ఎవరు తీసుకొని వెళ్ళారు? నా భార్గవిని కిడ్నాప్ చేసింది ఎవరు? ఇందులో నీకు ఉన్న హస్తం ఏమిటి? ఇంతవరకు నేను ఓపిక పట్టాను, కానీ ఇప్పుడు ఓపిక పట్టడం నా వల్ల కాదు. ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న దుర్మార్గాలు అన్నీ చూస్తూ సైలెంట్గా ఉన్నాను, కానీ అదే నా తప్పు అని నాకు తెలిసి వచ్చింది. మర్యాదగా నువ్వు చెప్తావా లేదా అంటూ కమిషనర్ కొడుకుని ఇద్దరినీ కూడా ఆపకుండా కొడుతూనే అడిగాడు భార్గవ్. వాళ్ళు మాకేమీ తెలియదు అని చెప్తున్నా కూడా కొట్టడం ఆపటం లేదు భార్గవ్. మధ్యలో కమిషనర్ భార్య వస్తే ఆమె వైపు కోపంగా ఉరిమి చూశాడు. అంతే, భయంతో ఒక మూలన వెళ్ళి కూర్చుని తన భర్త కొడుకుని అలా భార్గవ్ కొడుతూ ఉండటంతో ఏడుస్తూ ఉంది, ఏమీ చెయ్యలేక.
కమిషనర్ కొడుకు అక్కడ ఉన్న ఒక గాజు పెంకు తీసి భార్గవ్ వెనకగా పొడిచి చంపేయాలి అని చూస్తే అది గమనించిన సాత్విక్ వెంటనే భార్గవ్ని పక్కకు నెట్టి సాత్విక్ ఆ కమిషనర్ కొడుకుని ఒక్క తన్ను తన్నుతాడు. అతను వెళ్ళి టీపాయ్ మీద పడతాడు. అది కాస్త బల్లున సౌండ్ చేస్తూ విరిగిపోతుంది. ఆ గాజు పెంకులు కూడా అతని శరీరంలోనికి లైట్గా దిగబడిపోతాయి. ఇంకా కొడితే చనిపోతారు అనగా వాళ్ళిద్దరినీ కూడా ఒక్కచోటే కూర్చోబెట్టి భార్గవిని కిడ్నాప్ చేసిన వాడికి మీకు ఏంటో సంబంధం చెప్తారా లేదా అంటూ ఆ ఫోన్ కాల్ వైపు చూపిస్తూ ఉంటారు. మాకేమీ తెలియదు, మీరు ఎంత కొట్టినా ఏం చేసినా కూడా మాకు తెలిసిన నిజం ఇదే. అసలు ఎవరో తెలియని వ్యక్తి గురించి మమ్మల్ని అడిగితే మేము ఏమి చెప్తాం అని వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా భార్గవ్ వినడు. ఒక్కసారి అయితే మాట వింటారు, ప్రతిసారి వినడు కదా. ఎదురుగా సాక్ష్యం ఉండి కూడా వాళ్ళు చెబుతున్నది నిజం అయ్యి కూడా అబద్ధమని అనుకుంటూ ఉంటాడు. అలానే ఇప్పుడు భార్గవ్ కమిషనర్ కొడుకు ఇద్దరూ కూడా ఆ ఫోన్ వ్యక్తికి ఫోన్ చేసి కూడా చాలా రోజులవుతుంది. ఈ మధ్యకాలంలో ఫోన్ చేయకపోవటంతో అసలు ఆ ఫోన్ నెంబర్ ఎవరిదో కూడా వాళ్ళిద్దరికీ అర్థం కాదు. అలా కొత్తగా చూసినట్లుగానే ఆ ఫోన్ నెంబర్ వైపు చూస్తారు. వెంటనే భార్గవ్ ఆ ఫోన్తో కమిషనర్ అతని కొడుకు ఇద్దరికీ కూడా ఫోన్ చేయటంతో అతని ఫోన్లు తీసుకుని వచ్చి, చూడండి చూడండి, మీరు ఫోన్ చేసిన వ్యక్తి, ఈ ఫోన్ నెంబర్ ఎవరిది చెబుతారా లేదా అని గట్టిగా గద్దించటంతో కమిషనర్కి మాత్రం ఆ ఫోన్ నెంబర్ ఎవరిదో గుర్తుండదు. కానీ అతని కొడుకు గుర్తు తెచ్చుకొని, ఇతను నాకు డ్రగ్స్ సప్లై చేస్తుంటాడు, అప్పుడప్పుడు నేను ఇతని దగ్గరే డ్రగ్స్ తీసుకుంటూ ఉంటాను, అందుకే అతని ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది అని అప్పుడు నిజాన్ని చెప్తాడు. ఏంటి డ్రగ్స్ సప్లై చేస్తుంటాడా? అతని పేరేంటి? ఎక్కడ ఉంటాడు అని భార్గవ్ సీరియస్గా అడిగితే, ఏమో నాకు తెలియదు, నీకు డ్రగ్స్ కావాలా మా వివరాలు కావాలా అని మేము అతడి గురించి అడిగితే క్వశ్చన్ చేసేవాడు. మేము కూడా డ్రగ్స్ కావాలి కాబట్టి అతని గురించి మాకెందుకు, ఎక్కడ ఉంటే మాకెందుకు అని పట్టించుకునే వాళ్ళం కాదు. ఫోన్ చేస్తాడు, మేము డ్రగ్స్ తీసుకుంటాం పలానా చోటకి రమ్మన్న తర్వాత, అంతే, అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు అన్నాడు. ఎక్కడ ఎక్కడ డ్రగ్స్ సప్లై చేసేవాడు అని అడిగితే కమిషనర్ కొడుకు అతనికి తెలిసిన అన్ని విషయాలు కూడా భార్గవ్కి చెప్తూ ఉంటాడు. కమిషనర్, ఇప్పుడు నువ్వు చెప్పు, ఆ ఫోన్ నెంబర్ ఉన్నది ఒక్క వ్యక్తికే కదా, ఆ వ్యక్తికి నీకు ఏంటి సంబంధం, మా వాళ్ళు నాశనం కోరుకోవటంలో నీ పాత్ర ఎంత ఉంది అని గట్టిగా గర్జించి అడగటంతో అతడు ఫోన్ నెంబర్ చూస్తూనే గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. అలా ఒక 5 నిమిషాల తర్వాత అప్పుడు ఆ ఫోన్ నెంబర్ గుర్తుకు రావటంతో, ఆ ఫోన్ నెంబర్ రాబర్ట్ కొడుకుది, నా హెల్ప్ కావాలి అని ఒకసారి నాకు ఫోన్ చేశాడు అని చెప్తాడు. ఆ మాట విన్న వెంటనే భార్గవ్, ఏం మాట్లాడుతున్నావు, రాబర్ట్ కొడుకా అని ఆలోచిస్తున్నట్లుగా అడుగుతాడు.
అవును, రాబర్ట్ కొడుకే. ఒకసారి మీ ఇంటిలో కెమెరాలు పెట్టమని నాకు ఫోన్ చేసి చెప్పాడు అని అన్నాడు కమిషనర్. ఏంటి, మా ఇంటిలో కెమెరాలు పెట్టింది నువ్వా అంటూ అతడి ముక్కు పచ్చడి చేసే విధంగా మరొక పంచ్ ఇస్తాడు కమిషనర్కి. కమిషనర్ ముక్కు మీద చేతులు పెట్టుకుని బయటకు వస్తున్న రక్తాన్ని చూసి విలవిలలాడిపోతూ, అవును, అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అతడు చెప్పినట్లుగా చేయటం తప్ప నాకు వేరే మార్గం లేకపోయింది. ఒకవేళ నేను చెయ్యలేదు అంటే నా కొడుకు నా ఫ్యామిలీని చంపేస్తాను అని బెదిరించాడు. అందుకే నా ఫ్యామిలీని కాపాడుకోవటానికి ఇక తప్పక నేను ఆ పని చేశాను అని అన్నాడు. ఓహో, నీ ఫ్యామిలీని నువ్వు కాపాడుకోవటానికి నా ఫ్యామిలీని బలిచ్చావన్నమాట అని మరొక్కసారి కమిషనర్ని పీకుతాడు. ప్లీజ్, నేను అతను చెప్పినట్లుగా కెమెరాలు మాత్రమే ఫిక్స్ చేశాను. అంతకు మించి నాకు ఏమీ తెలియదు. ఆ తర్వాత అతను నాకు ఎప్పుడూ కూడా కాంటాక్ట్లో లేడు. నువ్వంటున్నావు కదా మా కారు అతని దగ్గరకు వెళ్ళింది అని, ఆ విషయం కూడా నాకు తెలియదు. మేము చెప్పేది నిజం. కావాలి అంటే నువ్వు మా ఇంట్లో ఉన్న సీసీ చెక్ చేసుకోవచ్చు, అక్కడ నీకు క్లియర్గా అర్థమైపోతుంది అని అంటాడు. భార్గవ్ కమిషనర్ని పూర్తిగా నమ్మక సీసీ చెక్ చేస్తాడు. అందులో కమిషనర్, కమిషనర్ కొడుకు వాళ్ళందరూ కూడా వాళ్ళు చూసిన కార్ని ఉపయోగించడం లేదు. అది ఎప్పటి నుంచో పనికిరాని విధంగా పక్కన పడేసేశారు అని తెలుస్తూనే ఉంది. దానిని ఎవరో ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి వచ్చి తీసుకుని వెళ్ళిపోవటం కూడా తెలుస్తూనే ఉంది. ఓకే, మీరు చెప్పింది నిజం. కానీ మీరు చేసిన దానికి మాత్రం శిక్ష అనుభవించక తప్పదు. అది కూడా ఇప్పుడే మీకు శిక్ష వేస్తాను అని వెంటనే ఫోన్ తీసి ఒకరికి ఫోన్ చేస్తే బయటకు వెళ్ళిపోతాడు. భార్గవ్ వెళ్ళిన 5 నిమిషాల్లోనే పోలీసులు లోపలికి వచ్చి కమిషనర్ని, కమిషనర్ కొడుకుని అరెస్ట్ చేస్తారు. కమిషనర్ చేసిన దుర్మార్గాలు అన్నీ కూడా టీవీలో లైవ్లో వస్తూ ఉంటే, అలానే కమిషనర్ కొడుకు డ్రగ్స్ తీసుకుంటున్నాడు, డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు అంటూ కేసు ఫైల్ అయ్యింది అని వాళ్ళిద్దరి గురించి న్యూస్లో హైలైట్ అవుతూ ఉంటుంది. ఎంతో గొప్ప పొజిషన్లో ఉండి అందరికీ మంచి చేయవలసిన కమిషనర్ ఇలాంటి పనులు చేస్తారు అని ఎవరూ ఊహించలేదు అంటూ టీవీలో న్యూస్ ఆపకుండా స్క్రోల్ అవుతూనే ఉంటుంది. భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు. రాబర్ట్ కొడుకు అంటే రాబర్ట్కి ఒక కొడుకు ఉన్నాడు అని ఒకప్పుడు తన రాబర్ట్ కేసు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక కొడుకు ఉన్నాడు అని తెలుస్తుంది. కానీ అప్పుడు ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు అదే తనకు ఒక శాపంగా మారింది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆ రాబర్ట్ కొడుకు ఎవరో తెలుసుకొని ఉంటే బాగుండే అని అనుకుంటాడు.